నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేద పండితులు, శ్రీ విద్య స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు ఆగమకేసరి శ్రీ చిర్రావూరి శ్రీరామ్ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి. శరన్నవరాత్రులు రాబోతున్నాయి. ముందుగా మీకు దసరా నవరాత్రుల శుభాకాంక్షలు ముందుగానే, అడ్వాన్స్ గానే.
ప్రేక్షకులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు.
దసరా అంటేనే చాలా చాలా వైభవోపేతంగా అమ్మవారిని ఆరాధించుకునే విధి విధానం ఏదైతే ఉందో దాన్ని వర్ణించటం అనితర సాధ్యం అనే చెప్పాలి. అసలు మాటల్లో చెప్పలేము. చాలా చాలా అద్భుతంగా ఎవరికి తోచిన విధానంలో, ఎవరు అనుసరించేటటువంటి విధానంలో అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. అయితే అమ్మవారు ఈ కలియుగంలో చండి, వినాయకుడు వీళ్ళిద్దరే కదా మనకి ప్రధానంగా మనం ఆరాధించుకోవాల్సింది. భాద్రపద మాసంలో ఆల్రెడీ వినాయకుడిని మనం ఆరాధించుకున్నాం. ఇక అమ్మవారి అనుగ్రహం క్షిప్రంగా, అంటే చాలా త్వరితగతిన అమ్మవారి అనుగ్రహం మనకి రావాలి అని అంటే శరన్నవరాత్రుల్లో మనం ఖచ్చితంగా పాటించాల్సిన విధి విధానాలు ఏమిటి, నియమాలు ఏమిటి, ఎలాంటి పూజలు చేసుకోవాలి, కొంచెం ఈజీగా, అంటే మేము ఉద్యోగాలు చేస్తున్నాం, మేము అది ఇది బిజీ బిజీగా ఉంటున్నారు కదా లైఫ్లో, సో కొంచెం ఈజీగా సులభతరంగా ఎలా చేసుకోవచ్చు అనేది ఒకసారి మీ ద్వారా.
శారదా నవరాత్రులు లేదా శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రులు అంటారు. నవరాత్రములు అంటే 10 రోజులు చేసేటటువంటిది 9 రాత్రులతో పాటుగా. రాత్రులు సంఖ్య ఎందుకు చెప్పారంటే దీక్ష 9 రోజులు, 10వ రోజు మనం దాన్ని విసర్జనం చేస్తాము అని. ఇవి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా ఆరాధన చేస్తారు. ముఖ్యంగా దీని ఉద్దేశ్యం శక్తి యొక్క ఉపాసన. ప్రతి మనిషికి శక్తి కావాలి. శక్తిహీనుడు ఏ పని చేయలేడు. అన్ని శక్తులు ఉన్నాయని అనుకుంటాం ఒకళ్ళని చూసి, కానీ వాడికి మానసిక శక్తి ఉండదు, భయపడుతూ ఉంటాడు. కొంతమందికి ఆరోగ్యంగా ఉండరు. ఇలా ఎవరికి ఏది లోపం ఉందో దాన్ని పూరించేటటువంటిదే శక్తి.
అవునండి.
ఆ శక్తుల్లో మహాశక్తి అమ్మవారు అని దాన్ని ఉపాసన అంటే ఆ శక్తిని పొందేటటువంటి మార్గాలు మన మహర్షులు దర్శించి అదంతా కూడా గ్రంథరూపంగా చేసి ఈ సమయంలో అంటే ఈ ఋతువులో, ఈ మాసంలో, ఈ రోజులు, ఈ సమయం, ఇంకా ఆ రోజుల్లో కూడా ప్రాతకాలమా, మధ్యాహ్నమా, రాత్ర, అర్ధరాత్ర అని ఏ ఏ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఆ శక్తి యొక్క సాన్నిధ్యం ఎక్కడ కలుగుతుంది అని అనేక విషయాలు చెప్పారు. వాటిని బట్టే సంప్రదాయబద్ధంగా చేయడం అంటూ వచ్చింది. అంటే ఏ సంప్రదాయం మన పూర్వీకులు ఆచరించారో దాన్ని మనం చేసుకుంటూ వెళ్ళాలి. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశంలో ఉన్నాం, ఇప్పుడు తెలంగాణలో ఉన్నాం, తమిళనాడులో ఉన్నాం. అక్కడున్న ఆచారాలు మనం పాటించాలి. మనం అక్కడి నుంచి తీసుకొచ్చేసేసి ఇప్పుడు నార్త్ ఇండియాలో ఈ స్టైల్ చేస్తారు కదా, కాబట్టి ఈ పేరుతో ఇక్కడ పిలుస్తాము అంటే కుదరదు.
కుదరదు.
అలా అమ్మవారిని ఎందుకు కుదరదు అంటే చెప్పాను కదా, ఆ సమయం బట్టి, ఆ కాలం బట్టి ఏ ఒకే వస్తువు అండి, 8 దిక్కుల్లోనూ చూసిన వాడికి ఒక రకంగా కనిపించదు కదా,
ఏమండి, ఎందుకు కుదరదు? యా, అవును, ఇంకో దిక్కు నుంచి చూస్తే ఇంకో ఆ పర్స్పెక్టివ్ నుంచి చూడాల్సి వస్తుంది.
వస్తువు కనిపిస్తుంది. అలా ఈ దేశంలో కూడా ఒక్కొక్క ప్రాంతంలో ఆ శక్తిని పొందేటటువంటి మార్గాలకి ఒక మార్గానికి ఒక పేరు పెట్టారు. ఆ శక్తికి 9 రోజులు 9 రకాలుగా పిలుస్తారు. మీరు నార్త్ ఇండియా సైడ్ వెళితే శైలపుత్రి, బ్రహ్మచారిణి అని పిలుస్తారు వాళ్ళు.
శైలపుత్రి, అవును అవును,
ఒక దగ్గరికి వెళితే మళ్ళీ అదే నార్త్ ఇండియాలో బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారి అని అష్టమాతృకా స్వరూపంగా చూస్తారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
మనం విజయవాడ వెళ్ళాము అంటే బాలా త్రిపుర సుందరి దగ్గర నుంచి రూపాలన్నీ కూడా చెప్పుకుంటూ వెళ్తారు.
కానీ లాస్ట్ ఇయర్ అలా చేయలేదేమో.
స్వర్ణ కవచ దగ్గర నుంచి అక్కడ కొంచెం మార్పులు వస్తాయి. అంటే ఒకటి పేరు దగ్గర అటు ఇటు మారచ్చు, కానీ ఈ గాయత్రి, అన్నపూర్ణ, మహిషాసురమర్దిని ఈ పేర్లు అయితే ఒకటే, ముందర వెనకాల ఏంటనే దాని గురించి మారుతూ ఉంటుంది.
విధానం మొత్తం మారకూడదు.
అది మనం పెద్ద విషయంగా తీసుకోకల్లా.
ఓకే.
ఎందుకంటే అసలు అదే ఒక సంప్రదాయంగా పైనుంచి పెట్టుకుంటూ వెళ్ళారు. ఇప్పుడు ఎందుకు తీసుకొస్తున్నారు, ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు, సంప్రదాయాన్ని మార్చే పరిస్థితులు ఆ గుడి వరకు ఉన్నాయా అనే విషయం పక్కకి పెట్టండి. ప్రతి సంవత్సరం మనం ఎక్కడ చూసి ఆచరిస్తున్నాము అంటే ఈ పేర్లు మన పూర్వీకుల నుంచి తెలియదా, అసలు లాస్ట్ ఇయర్ ఏ పేరుతో చేశారు అనే విషయం మనకి ఇప్పుడు మనకు గుర్తుండాలి కదా. మళ్ళీ ఈ సంవత్సరం ఏం చేస్తున్నారు అక్కడ ఆరాధన అని చూసి అక్కడ చూసి ఇక్కడ కాపీ కొట్టడమా పూజ అంటే కాదు. అంటే ఒక ప్రాంతంలో వచ్చిన వాళ్ళు మరి శ్రీశైలంలో నవరాత్రులు విధానం కడితే ఈ రూపాలతో ఉండదు అక్కడ.
వేరేలా ఉంటాయి, వేరేలా.
అంటే నేను శ్రీశైలాన్ని ఫాలో అవుతానా, దుర్గాదేవిని ఫాలో అవుతానా, కనకదుర్గని ఫాలో అవుతానా అనేది నేను డిసైడ్ చేసేది కాదు. మన పూర్వీకులు ఎలా ఫాలో అయ్యారనే దాన్ని బట్టి వెళ్ళాలి. దాన్ని
మరి పూర్వీకులు చెప్పలేదండి ఇప్పటిదాకా మాకు తెలియదు అన్న వాళ్ళు ఇదేని ఫాలో చేయాలి?
ఇప్పటిదాకా లేకుండా మన నుంచే నవరాత్రులు మనం ఫాలో అవుతున్నప్పుడు మనకి దేని మీద విశ్వాసం బాగా కలిగిందో, ఏది మనకి చూడడంతోనే ఒక అనుభవం, ఒక ఆనందం వస్తుందో.
ఇష్టం ఉంది. ఓకే.
ఒకరికి శివాలయంలోకి వెళితే చాలా ఆనందం ఉంటుంది, ఆ పక్కనే రామాలయం ఉంటుంది, కానీ ఎందుకో నాకు తెలియదండి అంటాడు. ఇంకో ఆయనకి రామాలయంలో చాలా బాగుంటుంది, శివాలయంలో చెప్పట్లేదండి అంటే శివుడు అంటే ద్వేషం అని కాదు, ఒక దేవత యొక్క కనెక్షన్ ఒక జీవ సంస్కారానికి ఒక రకంగా వస్తుంది.
కరెక్ట్.
అలా మనం దాన్ని ఫాలో అవ్వచ్చు. అదే చెప్పే విషయం, ఈ నవరాత్రులు ఎక్కడెక్కడ ఎలా పిలిచినా కొన్ని చోట్ల దశ మహావిద్యా రూపాలుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాళ్ళు ఆరాధన చేస్తారు.
చేస్తుంటారు.
ఒక్కొక్క కొన్ని పరంపరలోకి వెళ్ళారు అంటే యోగిని రూపంగా, అంటే 9 మంది యోగిని రూపాలుగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క యోగిని ఆరాధన చేస్తారు. ఇవన్నీ కూడా ఎవరికి చెప్పారు అంటే ఎవరి యొక్క స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉందో చూసి దాన్ని బట్టి చెప్పుకుంటూ వెళ్ళారు.
రైట్.
వీటన్నిటిలోనూ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది, మీరు అడిగిన దాంట్లో పాపం ఇంత బిజీ లైఫ్లో షార్ట్ కట్గా ఏదన్నా దీన్ని సంపాదించే మార్గం ఉందా,
మళ్ళీ అది చాలా త్వరితగతిన అమ్మవారి అనుగ్రహం వచ్చేయాలి.
వచ్చేయాలి. అంటే ప్రపంచంలో ఒక దేశాన్ని పరిపాలించేవాడి కన్నా బిజీగా ఎవడు ఉంటాడని నేనైతే అనుకోను.
<laughs>
ప్రధానమంత్రి కన్నా గొప్పగా బిజీ షెడ్యూల్ ఉంటుందని ఎవరు అనుకోకూడదు కూడా.
బట్ ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీనే కదండి.
ఎవరికి వాళ్ళకు ఉంటుంది.
ఇప్పుడు వంట చేసుకోవాలి, ఆఫీస్కి వెళ్ళాలి.
అంటే ఒకళ్ళకన్నా అంటే వాళ్ళకున్న కార్యవ్యగ్రత, దేశ బాధ్యతలు, మైండ్లో ఉన్నటువంటి ఒక లక్ష్యాలు, వాటితో పోలిస్తే మనం తక్కువని మనం అనుకుంటుండాలి ఇప్పుడు కూడా. మరి అటువంటి దేశాధినేతలు ఇప్పుడే కాదు, పూర్వం రోజుల నుంచి రాజాది రాజులు, ఇప్పటికీ కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నవరాత్రులు వచ్చాయంటే 9 రోజులు దీక్షగా ఉంటారు.
దీక్షగా ఉంటారు.
అంటే ముఖ్యం ఏంటంటే ఈ 9 రోజులు ఎన్ని పూజలు చేశాము అనేది కాదు, ఎంత దీక్షగా ఉన్నాము. దీక్ష ఎక్కడికైనా కుదురుతుంది. దీక్షగా ఉంటే మన పనులు మానేసుకోమని చెప్పలేదు, ఉద్యోగాలు సెలవు పెట్టమని చెప్పాల.
అవునండి,
పూజలంటే సెలవు పెట్టాల్సి రావచ్చు. ఉదయం 3 గంటలు సాయంత్రం 3 గంటలు అంటే కుదరకపోవచ్చు.
దీక్షకే ఉంటారు. అవును
మేము మీలాంటి వాళ్ళు పొద్దున్నే బయలుదేరి ఎక్కడి నుంచో ఇక్కడికి వస్తారు, ఇవన్నీ చేస్తారు, మళ్ళీ ఏ సమయానికి వెళ్తారో తెలియదు.
అవును,
9 రోజుల్లో మళ్ళీ దీపం, అఖండ దీపం పెడితే దీపం చూసుకోవడానికి ఇంటి దగ్గర ఇంకో మనిషి ఉండాలి.
అదో బెంగ, ఒకవేళ లేకపోతే బెంగ,
అది దానికి మళ్ళీ ఏదైనా అయితే అదో సెంటిమెంటు, మళ్ళీ దానికి పూజ, ఇవన్నీ ఉంటాయి.
అదో సెంటిమెంట్. అవును,
పూజలు మన మన శక్తి అనుసారం అన్నారు. అందుకనే మనం సంకల్పం చెప్పేప్పుడు కూడా యథాశక్తి అంటాం, యథాభక్తి.
శక్తి
నాకు భక్తికి 100% నేను చెప్పలేను కలిగిన దాంట్లో. యథామిళిత ఉపచార ద్రవ్యైహి అంటే నవరత్న ఖచ్చిత హేమసింహాసనం సమర్పయామి అంటే సింహాసనం ఇచ్చామా
ఇవ్వట్లేదు, అక్షత ఇస్తున్నాం.
అంటే నాకు కుదిరిన వాటిలో నేను చేస్తున్నాను అని ఫస్ట్ ఆయనకి ఓ ప్రామిస్ చేసి పూజ ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఈ పూజా విధానాల్లో ఎక్కువ తక్కువ మనం చేసినా ఇబ్బంది లేదు. కానీ ముఖ్యంగా కావాల్సింది ఏంటి? దీక్ష. ఆ దీక్షలలో ముఖ్యంగా చెప్పింది వాంగ్ నియమం, ఆహార నియమం. రోజు తినే ఫుడ్ కన్నా ఈ 9 డేస్ ఫుడ్ కంట్రోల్ బాగా చేసి ఆహారాన్ని, అంటే శరీరం నిలబడి కొంచెం మనం తిరగడానికి ఎంత ఫ్యూయల్ కావాలో దీనికి అంతవరకు నేను దీంట్లో పంపించి చేయమన్నారు. దానికి కేవలం పూలు, పాలు, పళ్ళు తీసుకుని ఉండడం ఒక పద్ధతి, ఒక పూట తినేది, రాత్రిపూట తినేది, ఇలా ఎవరెవరి కండిషన్, ఎవరి ఇంజిన్ ఎలా ఉంటుందో మనకు తెలియదు, దాన్ని బట్టి చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
రెండోది వాంగ్ నియమం, వీలైనంత వరకు మాట్లాడకుండా ఉండాలి.
ఓ
పూర్తి మౌనంగా ఉంటామని ఇప్పుడు మేము మౌనంగా ఉండగలుగుతాం, కానీ మీరు మౌనంగా ఉంటే 10 రోజులు ఇక్కడ ఏం నడవదు.
కష్టం బాబాయ్. <laughs>
అందుకని మౌనము అనే మాటకు అర్థం ఏంటంటే మాటలు మాట్లాడుతున్నా మనస్సు ఎక్కువ ఆలోచనలు పెడుతూ ఉంటుంది.
రైట్.
అంటే ఇతర విషయం కాకుండా మీకు ఏదైతే డ్యూటీ ఉందో ఆ డ్యూటీ విషయానికి సంబంధించినటువంటి మాటలు మాట్లాడుకోవడం, మిగతా విషయాలన్నీ కూడా వదిలిపెట్టేసేయడం, ఈ వాంగ్ నియమం. అలాగే వ్యర్థమైన పదాలు లేకుండా ఉండడం, నోటితో దురుసుగా ఎవరిని మాట్లాడకుండా ఉండడం, ఈ వాంగ్ నియమాల్లో భాగంగా. ఈ వాంగ్ నియమం, ఆహార నియమం కనుక పెట్టుకుంటే మన మోడీ గారు చేసేది 9 రోజులు ఆయన పూర్తి నిరాహారం, కేవలం లిక్విడ్స్ మాత్రమే తీసుకుని ఆ వయస్సులో అన్ని కార్యాలు వేసుకున్న మనిషి కూడా ఎందుకు చేయడం అంటే ఈ 9 రోజులు మనం ఒక నియమంతో దీక్షగా కనుక చేస్తే, దీక్ష కూడా వేరే ఊళ్ళు వెళ్ళకూడదు అనేటటువంటి నియమం పూజ చేసుకున్న వాళ్ళకు ఉంటుంది.
బా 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 అమేజింగ్.
అంటే నిత్యము మనం ఒక కలశ స్థాపన విధానంగా పెట్టుకుని చేసేవాళ్ళకి మనం మనస్సులో ఒక నామజపం చేసుకోవచ్చు.
అవును,
మీరు ఇక్కడే కూర్చుంటారు, ఉదయం బయలుదేరుతారు, ఉదయం దీపం పెడతారు, అమ్మవారికి పూజ చేసేస్తారు, వచ్చేస్తారు. ఆఫీస్లో కూర్చుంటారు, మధ్యలో ఖాళీ ఉంది, ఒక ఇంటర్వ్యూ అయింది, ఇంకో ఇంటర్వ్యూ ఖాళీ ఉంది. కళ్ళు మూసుకుని కూర్చుని మీ మనస్సులో మీకు ఏ దేవత మీద అయితే ఒక ధ్యానం కుదురుతోందో ఆ దేవతా రూపాన్ని చూసుకుంటూ ఆ దేవతకు సంబంధించినటువంటి నామాన్ని మనస్సులో అనుకుంటూ ఉండడం, అదే దీక్ష.
అంతే. అది అమ్మవారి నామం అనే నియమమా, లేకపోతే ఇప్పుడు నాకు విష్ణు అంటే ఇష్టం, విష్ణు నామాన్ని అలా కంటిన్యూ చేస్తా శక్తి.
కానీ శక్తిపూర్వకంగా చేస్తున్నప్పుడు శక్తి స్త్రీలింగం కాబట్టి స్త్రీ సంబంధమైనటువంటి ఆరాధన చేయమని చెప్పబడింది.
అప్పుడు ఏ నామం చేసుకోమంటారు నిరంతరం?
అందువల్ల మీకు ఏ దేవత మీద మీకు కుదిరితే ఆ దేవతా నామాలు చేసుకోవచ్చు. ఒక దేవతే అంటే ఇంకో రెండో దేవత తప్పు అని అర్థమవుతుంది. అన్ని నామాలు గొప్పవే. అందుకని 1000 నామాలు ఎందుకు రాశారంటే మహర్షులు వాళ్ళు, అగస్త్యుడు తపస్సు చేసింది దేనికోసం? ఒక నామం సరిపోదా అమ్మవారికి? ఈ యోగిని దేవతలందరూ కూడా, వశిన్యాది వాగ్దేవతలందరూ కూడా ఎందుకు చెప్పారు 1000 నామాలంటే, ఎవరికి ఏ నామంతో కనెక్ట్ అవుతారో ఎవరికి తెలియదు, ఏ జీవ సంస్కారం ఏ నామంతో కనెక్ట్ అవుతుందో తెలియదు. అందుకనే పేర్లు పెడదాం అనుకుంటారు. ఆ లలితా సహస్రనామంలో ఉన్న పేర్లు పెడదామని ఒకళ్ళు మనస్విని అని పేరు పెడతారు, ఇంకోళ్ళు చిత్కళ అని పేరు పెడతారు, అంటే త్రినయన అని దాక్షాయణి అని పెడతారు.
ఇంకొకళ్ళు త్రినయన అని పెడతారు, దాక్షాయణి అని.
అంటే ఇంకో పేరు తప్పనా కాదు, ఆ పేరు మీద వాళ్ళకి ఎక్కువ మమకారం కుదిరింది. అందువల్ల ఎవరికి ఏది కుదిరితే అమ్మవారు హాయిగా చక్కగా కూర్చుని వాళ్ళు చూసుకుని మళ్ళీ రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఉదయం పెట్టాం కదా, అమ్మ జాగ్రత్తగా ఉన్నావా, నువ్వేదో ఈ రోజంతా నేను చేశాను, నేను ఎక్కడున్నా నీ గురించి ఆలోచిస్తున్నాను, కాబట్టి నేను చేసినటువంటి ఏదైనా లోపాలు ఉంటే ఈరోజు అవన్నీ తీసేసి నాకు శక్తినివ్వు, శక్తినివ్వు అని ప్రార్థన చేసే దీని పేరే శక్తి సంపాదన దినాలు అన్నారు.
ఓకే.
ఈ 10 రోజులు ఈ నియమంగా చేసుకుంటే అందరూ శక్తిమంతులు అవుతారు.
అద్భుతం.
దాంట్లో
ఇలా ఎంత ప్రేమ ఉందో దీంట్లో. అంటే చెప్పటం, నేను నీతోటి ఉన్నాను అని చెప్పటం, అదే కదా అసలు పూజ అంటే. పువ్వులు వేసేసామా, ధూపాలు వేసేసామా, ఓకే, అది చేసే వెసులుబాటు ఉంటే చేసుకోవచ్చు, బట్ then ఇలా కూడా చేసుకోవచ్చు. ఇక కలశ స్థాపన విషయాల గురించి కూడా ఒక్కసారి మీ వివరణ అండి. కలశ స్థాపన ఇప్పటిదాకా మాకు ఆనవాయితీ లేదు ఇలా కూడా చెప్తూ ఉంటారు. మరి మేము పెట్టుకోవాలనుకుంటున్నాము, లేకపోతే ఉన్నప్పుడు ఎలా పెట్టుకోవాలి, బియ్యంతో పెట్టుకోవాలి, నీళ్లతో పెట్టుకోవాలి, ఇట్లా రకరకాల సందేహాలు ఉంటాయి వీటి గురించి కూడా.
ఈ కలశ స్థాపన అనేది మన పూర్వీకుల నుంచి వస్తే వాటిని పెట్టుకోవడం మానకుండా ఖచ్చితంగా చేయడం అనేది ఒక రూల్గా పెట్టుకోవాలి, మానడానికి ఉండదు. నేను మానేస్తాను అంటే తల్లిదండ్రులు ఇచ్చిన రక్త మాంసాలు మనం అనుభవిస్తున్నంతకాలం వాళ్ళు ఫాలో అయిన ట్రెడిషన్స్ కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిందే, ఎవరైనా గ్రహించాల్సిందే. ఇది మేము మా శరీరం అనుభవిస్తాం, ఆస్తులు అనుభవిస్తాం, కానీ వాళ్ళ పద్ధతులు అనుభవించాం అంటే దానికి మించిన దుర్మార్గం లేదు. ఇంట్లో పరంపరగా ఈ ఘటస్థాపన, కలశస్థాపన ఉంటే దాన్ని ఖచ్చితంగా చేయాలి. మనం కొంతగా దాన్ని చేద్దాం అనుకున్నప్పుడు మనం ఒక్కసారి పరీక్షించుకోవాలి, మనం దీనివల్ల సెట్ అవుతామా, అసలు మనం దీన్ని ఫాలో అవ్వగలుగుతామా. ఒక సంవత్సరం పెట్టి నేను వదిలేస్తాను అంటే కుదరదు. ఎందుకంటే కలశ స్థాపనని పెట్టినప్పుడు అమ్మవారిని మన ఇంటికి కులదైవంగా ఆహ్వానం చేస్తున్నట్టు, కులదీపిక, కులరక్షి, ఈ కుటుంబాన్ని మొత్తం రక్షణ చేసే దేవతగా మనం పిలుస్తూ అంటంట.
జీవిత పర్యంతం పెట్టుకోవాలా?
ఆ ఘటస్థాపన రూపంగా అమ్మవారు ఒకసారి వచ్చే 9 రోజులు కూర్చున్న తర్వాత ప్రతి ఏటా కూడా ఎదురు చూస్తూ ఉంటుంది, పిలుస్తాడా వద్దామా అని.
చేయాల్సిందే అప్పుడు.
నేను ఒక సంవత్సరం పిలిచి కుదిరినప్పుడు, అవసరం ఉన్నప్పుడు, కష్టం ఉన్నప్పుడు పిలుస్తానంటే అది ఎంతో అవమానం అవుతుంది.
అవమానం అవుతుంది ఖచ్చితంగా.
అందువల్ల వాటి జోలికి వెళ్ళకుండా మనం చేయగలుగుతామా అని చూసుకోవాలి. లేదు మేము రెడీ అండి, మేము చేయగలుగుతాం అన్నప్పుడు కూడా మనం ఒకవేళ ఇప్పుడు నవరాత్రులు అని ఉన్నాయి, స్త్రీలకి కొన్ని ఇబ్బందులు వస్తాయి.
అవునండి.
అలా వచ్చే రోజులు మధ్యలో అతను ముందరగా తెలిస్తే చివరి 3 రోజులు చేసుకోమన్నారు. 9 రోజులు చేసుకోలేకపోయినా, ముందర నుంచి చేయలేకపోయినా ఆఖరి 3 రోజులు త్రిరాత్ర దీక్షగా అయినా చేయమన్నారు.
పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి తెలియదు అసలు. 3 రోజులు.
ఎవరికీ తెలియకుండా మధ్యలో ఇబ్బంది వచ్చినప్పుడు భార్యాభర్తలు ఇద్దరే ఉన్నటువంటి ఇళ్లలో అమ్మవారి మీద ప్రేమతో కలశ స్థాపన తీసుకొచ్చి పెట్టిన తర్వాత ఇబ్బంది వస్తే తర్వాత పూజ చేసేవాళ్ళు ఎవరు ఉంటారు? అందువల్ల మనకి ఒకవేళ ఏదైనా ఇబ్బంది వచ్చినా మనం ఇదే ఇంట్లో దానికి సంసర్గం చేయకుండా ఉండగలుగుతామా? లేదా అక్కడి నుంచే మనం హాల్లో పెట్టుకున్నాం, ఇప్పుడు హాల్లోంచి వెళ్ళకుండా నేను వేరే మార్గంలోంచి వెళ్తానంటే అపార్ట్మెంట్లో కుదరదు, గోడ దూకి వెళ్ళాలి.
కుదరదు.
ఇలా అపార్ట్మెంట్లో కాకుండా నాకు ఆ వసతి ఉందా? ఒకవేళ నాకేమన్నా ఇవన్నీ ఆలోచించుకుని చేసుకోవాలి.
ఆలోచించుకో.
ఒకవేళ నేనేదైనా ఆఫీస్లో లేట్ అయినా ఇంకోటి ఏం చేసినా అఖండ దీపస్థాపన చేసినప్పుడు, కలశ స్థాపన అంటే అఖండం పెడతారు, పెట్టినప్పుడు దాంట్లో కాస్త నూనె పోసేవాళ్ళు కావాలి కదా, ఒక ఒత్తిడికి ఎలా ఉందో చూసుకునే వాళ్ళు కావాలిగా.
అవునండి. అవును.
అసలు సాయంత్రం ఒకవేళ ఆలస్యం అయితే నేను 10 దాకా వచ్చేదాకా అమ్మవారిని కూడా ఖాళీగా ఉంచేస్తామంటే కుదరదు. పిలిచి కూర్చోబెట్టిన తర్వాత, పిలవకపోతే మన ఇష్టం, మనం ఎప్పుడు పెడితే అమ్మవారు అప్పుడే ఓకే అంటుంది.
అవునండి.
పిలిచి కూర్చోబెట్టిన తర్వాత ఆవిడ సమయానికి సాయంకాలం సద్యస్కాలంలో ఆవిడకి నివేదన అస్తమయం అవ్వడంతోనే చేయాలి. మధ్య మధ్యలో పంచకాల పూజ, త్రికాల పూజ అని చేస్తూ ఉంటారు. అర్ధరాత్రి 12ంటికి నివేదన చేసే ఇళ్ళు కూడా ఇప్పుడు ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి, ఇప్పుడు చేస్తున్నారు.
అమ్మో! సంప్రదాయం.
అంటే అమ్మవారు వచ్చి కూర్చుంది, ఆవిడ ఆహారాన్ని కోరుతుంది, మనం ఇవ్వాలి అనే హృదయంతో చేస్తారు. ఇవన్నీ మనకి సిద్ధమవుతాయా అని తెలుసుకోవాలి. అవి లేనప్పుడు చక్కగా ఒక పటాన్ని పెట్టుకుని, చిత్రపటాన్ని, దీపం వెలిగించుకుని, ఇదే నియమం, దీక్షగా నేను ఉండడమే నీకు నేను సమర్పణ చేసే నియమం అనుకున్నా అదేమీ తప్పురాదు. ఏదో బాగుంటుంది, వాళ్ళెవరో పెట్టారు కదా, వీళ్ళెవరో చేశారు కదా అని ఈ వరలక్ష్మి కలశంలాగా దీనికి డెకరేషన్లు పెరిగిపోయి ఈ కలశ స్థాపనలు సరదా సరదాగా పెట్టుకునే విషయాలు అయితే కాదు.
ఎగ్జాక్ట్లీ. కాదు.
దాన్ని అందరూ కూడా జాగ్రత్తగా గమనించుకోవాలి.
డెఫినెట్లీ అండి, చాలా మంచి పాయింట్ చెప్పారు. వరలక్ష్మి వ్రతానికి అయితే జరిగేటటువంటి విన్యాసాలు చూడలేకపోతున్నాం. ఎందుకంటే అక్కడ అమ్మవారు కూర్చునే ఉంటారు చక్కగా, వీళ్ళు డాన్సులు చేస్తూ రీల్స్ చేసుకుంటూ అమ్మవారి ముందు ఇంకేం మర్యాద ఇస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తుంది అనుగ్రహం అంటే అది ప్రశ్నార్థకమే. కానీ వ్యూస్ రూపంలో డబ్బులు వస్తున్నాయంటే బాగానే వస్తున్నాయి, మరి ఎన్నాళ్ళు అది ఉంటుందో అనేది స్థిరంగా అనేది తెలియదు. బట్ then ఒక మర్యాద అనేది ఇవ్వాలి అనేది ఇక్కడ పాయింట్.
అంటే మీరు చెప్పిన దాంట్లో యాదృశీ భావనాయస్య సిద్ధిర్భవతి తాదృశీ, దేవత విషయాల్లో మనకి ఎటువంటి భావన ఉందో అటువంటి ఫలితాలే కలుగుతుంటాయట. అక్కడ మనం హాస్యాస్పదంగా దేవతని మనం చూసి అక్కడ మీరు అన్నట్టు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటే దేవత కూడా మన యందు హాస్యాస్పదంగానే చూస్తూ ఉంటుంది.
రీల్స్ అవి చేస్తున్నారంటే
మనం శ్రద్ధగా కనుక చూస్తే మనల్ని కూడా కంటికి రెప్పలాగా శ్రద్ధగా కాపాడుతూ ఉంటుంది. ఇది
రైట్. ఇంకొక ప్రశ్న అండి, ఈ ఇప్పుడు సూతకాల్లో ఉన్న వాళ్ళు మరి మేము చేసుకోవచ్చా, మేము దండం పెట్టుకోవచ్చా, గుడికి వెళ్ళొచ్చా, రకరకాల ప్రశ్నలు అడుగుతుంటారు. అంటే చనిపోయి కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చనిపోయి ఒక 6 నెలలు లేకపోతే 3 నెలలు 4 నెలలు ఎంతో కొంత అయ్యింది, ఆల్మోస్ట్ 11 months అయిపోయింది, మరి మేము చేయొచ్చా అంటే దానికి ఆన్సర్.
సంవత్సర సూతకము అనేటటువంటి మాటకి తల్లి తండ్రి మరణించినప్పుడు వాళ్ళకి కర్మ చేస్తారు కాబట్టి ఈ కొడుకు కోడలు వీళ్ళందరికీ సంవత్సర సూతకం ఉంటుంది.
మన వాళ్ళకండి
మన వాళ్ళకి సంవత్సర సూతకం లేదు, కానీ ఒకే ఇంట్లో నివసిస్తున్నప్పుడు ఇంటి పెద్దకి ఏ నియమాలు ఉంటాయో వాళ్ళు తర్వాత వాళ్ళు కూడా అది పాటించడం అనేది పరిపాటి.
ఒకవేళ లేకపోతే ఎవరి సంసారాల్లో వాళ్ళు ఉన్నారు.
సూతక నియమం లేదు. ఎవరి సంసారాల్లో వాళ్ళు ఉంటున్నప్పుడు ఈ నియమాలు వాళ్ళకి వర్తించవు.
కర్మకాండ చేసిన వాళ్ళకే వర్తిస్తాయి.
వాళ్ళకే సూతకం. ఎందుకు సూతకము అంటే ఈ సపిండీకరణం అనేటటువంటి ఒక ప్రక్రియని 12వ రోజు చేసినా ఆఖరి సంవత్సరం మజిలీ వాళ్ళకి పూర్తవ్వదు. అది పూర్తవ్వకుండా వాళ్ళకి పితృత్వం అనేది పరిపూర్ణంగా రాదు. అంటే కాలతః కర్మతః అని రెండు రకాలు. అంటే కర్మ ద్వారా వాళ్ళకి పితృత్వం తీసుకొచ్చేసాం, కానీ కాలం ఇంకా సంవత్సరం అవ్వలేదు కదా. సంవత్సరం అయితే కానీ మిగతా 50% అనేది రాదు. కాబట్టి అది వచ్చేదాకా కూడా నువ్వు నియమాల్లో కూడా సపిండీకరణాత్ ముందర వరకు వచ్చే నియమాలు పూర్తిగా ఉంటాయి. తర్వాత ఉండే నియమాలు కొన్ని నియమాలు పెట్టుకున్నారు. అలాంటి నియమాలు ఉన్నవాళ్ళు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా చక్కగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
3 నెలలు 6 నెలలు అనే విషయాలు మిగతా వాళ్ళ గురించి చెప్పలేదు. ఎవరో బంధువులు ఒకే ఇంటి పేరు వాళ్ళు పోయారు, వాళ్ళు సంవత్సరం అని వీళ్ళకి సూతకం అని అక్కలేని అపోహలు పడుతున్నారు. అలా కొడుకులకి మాత్రమే ఉంటుంది, కొడుకులు కోడళ్ళు మాత్రమే.
అక్కర్లేనివే కదా, ఎవరు చేశారు?
ఈ
చేసిన వాళ్ళు చేయకూడదు కదండి.
చేసిన వాళ్ళకి నవరాత్రుల్లో పూజా విధానం లేదు. దీక్ష ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చెప్పినటువంటి దీక్ష శక్తి ఎవరికైనా అవసరమే. సూతకంలో ఉండేవాడికి కూడా శక్తి కావాలి.
ఎగ్జాక్ట్లీ.
నియమాలు పాటించుకోవచ్చు. ఎప్పుడు మనకి ఒక మంత్రం ఉంది, మీకు మనస్సులో దేవుడు గుర్తొచ్చినప్పుడల్లా స్నానం చేసేసి తలారా మడిగట్టేసుకుని కూర్చోవాలి అంటే కుదురుతుందా?
కుదరదు.
మనస్సులో దేవుణ్ణి ఎప్పుడు తలుచుకోమని చెప్తోంది. మానసికంగా చేసేవాడికి ఏ నియమాలు, శారీరక నియమాలు ఉండవు. కానీ నేను కూర్చుని ఒక పూజా విధానమో జపమో నోటితో చేయాలి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా నియమాలన్నీ కావాలి. అలా వాళ్ళు మానసికంగా అమ్మవారి యొక్క నామస్మరణ చేసుకుని వాళ్ళు ఈ ఉపవాస నియమము అలాగే వాంగ నియమము చక్కగా పాటించి శక్తినంతా కూడా వాళ్ళు పొందొచ్చు.
చేసుకోవచ్చు. గుళ్ళకెళ్ళడం, ఈ కొత్త బట్టలు కట్టుకోవడం ఇవన్నీ
దేవతా దర్శనంలో కూడా నిత్య దేవతా దర్శనకి సంవత్సర సూతక నియమాన్ని నిషేధంగా చెప్పాల.
పెట్టలేదు.
తీర్థయాత్రలు చేయొద్దన్నారు. ఎందుకంటే ఏ తీర్థానికి వెళతారో పూర్వం తీర్థయాత్ర అంటే సంకల్పం చేసి ఆ తీర్థయాత్రకి బయలుదేరి వెళ్ళేవారు. అక్కడికి కూడా ఏ ఏ ఏ క్షేత్రంలోకి వెళ్ళామో ఆ క్షేత్ర దేవతకి విశేష పూజలు చేయాలి. ఏ తీర్థంలో ఉన్నామో ఆ తీర్థంలో స్నానము, అక్కడ మళ్ళీ పితృకార్యము చేయాలి. ఆల్రెడీ సంవత్సర సూతకంలో ఉన్న వాళ్ళకి ఇవన్నీ కర్మలు చేసే అధికారం లేదు, నిత్య కర్మలు తప్పితే.
లేదు. రైట్.
ఈ కామ్యకర్మలు లేవు. అందువల్ల తీర్థయాత్రలు వద్దన్నారు. కానీ దేవాలయ దర్శనానికి వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు, చక్కగా దేవాలయ దర్శనం చేసుకోవచ్చు.
చక్కగా చేసుకోవచ్చు. అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ 9 రోజులు కూడా చాలా వైభవంగా అమ్మవారిని కొలుచుకునే విధానం, అది మీకు సింపుల్ గా చేసుకుంటారా లేకపోతే చాలా అంగరంగ వైభవంగా చేసుకుంటారా అనేది వాళ్ళ వాళ్ళ శక్తిని అనుసరించి చేసుకుంటారు.
ఏదైనా సరే నోటిని అదుపులో పెట్టుకోవడం అది ముఖ్య నియమం.
అసలు సిసలు నియమం.
అంటే ఫుడ్ కంట్రోల్ చేయాలి, మాటలు కంట్రోల్ చేయాలి. ఆ కంట్రోలింగే చాలా కష్టం,
పూజలు చేసేసి అవతల వాళ్ళని తిడతాను, గాసిపింగ్ చేస్తానంటే ఫలితాలు రావు.
కుదరదు.
నెపం దేవుడి మీద వెయ్యొద్దు.
ఏవి పడితే అవి తినేస్తానన్నా కుదరదు.
అయ్య బాబాయ్, ఈ 10 రోజులు నియమంగానే ఉంటారు చాలా మంది కూడా.
ఈ 10 రోజులు, ఈ 9 రోజులు కూడా నియమంగా ఉండాలి. ఆ నియమంగా ఉండే దగ్గర కూడా ఈ నియమంతో ఇప్పుడు ఆకలి, ఆ లోకల్ బలవంతంగా ఆకలిని చంపేసుకుంటారు. అంటే తింటే ఏమైపోతుందో, మరి అమ్మవారి కోపం వస్తుందేమో 9 రోజులు భయంతో చేసేది నియమం అవ్వదు.
భక్తితో చేయాలి ఏం చేసినా. ఇది ప్రేమతో. అందుకనే మన బాడీ కండిషన్ ఎలా ఉంటుంది అని చూసుకుని దాని ప్రకారం చేయడం. కొంతమంది ఏంటంటే కొంచెం తీవ్రతరంగా ఏదో అబ్బాయికి పెళ్ళి అవ్వట్లేదండి చాలా కాలం నుంచి, ఈ పెళ్ళి అవ్వాలంటే ఈ 9 రోజులు నేను మంచినీళ్ళు కూడా తాగను అని పెట్టుకుంటే 10 రోజులు అయ్యేప్పటికి పెళ్లి చూసేయడానికి ఈవిడ ఉండాలిగా. ఈ మంచినీళ్ళు కూడా తాగను అనే నియమం చాలా కఠినతరమైనటువంటి నియమం. ఇప్పుడు ఆ నియమం పెట్టుకుని మూడో రోజు నుంచి శోష వచ్చి భర్త సాక్షాత్తు భర్తే వచ్చి నువ్వు వాళ్ళ నియమాలు పెట్టుకోకు, నువ్వు మంచినీళ్ళు తాగు, నిమ్మరసం తాగన్నా, నువ్వు నాకు చెప్పినా నేను వినను, నేను పెట్టుకున్న నియమం నాదే అంటే ఇది మూఢత్వాన్ని పెంచుతోందా భక్తిని పెంచుతోందా?
అంతే.
అంటే నిజంగా నియమం అంటే భర్తకి చెప్పి భర్తని అనుబంధంగా తీసుకోవాలి కదా,
భర్త ఆయన ఇది కావాలి, పర్మిషన్ కావాలి, అదర్వైజ్ మనకు పని చేయవు.
కావాలి. అంటే ఇటువంటి నియమాలు పెట్టుకోకుండా వాంగ్ నియమం అంటే ఏంటి? ఆహారాన్ని మన బాడీకి ఏది మనకు తగ్గుతుంది. ఒకళ్ళకి ఎన్ని తిన్నా సరే అన్నం ఉండాలి, అది తినకపోతే వాళ్ళకి అసలు ఆ రోజు ఉండదు.
అవునండి, అవునండి.
అటువంటి వాళ్ళు ఒక పూట తినండి, రాత్రి తినండి అన్నారు. రాత్రి దాకా దాని మీద మనస్సు వెళ్ళిపోతుందండి, మధ్యాహ్నం తినకపోతే కష్టం, మధ్యాహ్నం తిను, రాత్రి తినకుండా వదులు, ఒక పూట అంటే కొంచెం కన్సిడర్ చేయాలి, కొంచెం వదలాలి, అది నియమం అన్నారు. ఇది మాకు వాటితో సంబంధం ఏం లేదు, మేము పాలు తాగి ఉండగలం, ఉండు, అలాగే పాలు తాగి పూర్తిగా జ్యూసెస్ మాత్రమే తాగి ఉండగలం. అవి అలానే మేము అన్నం కాదు కానీ ఈ ఉడికించినవి తినకపోతే కష్టం, అప్పుడు అల్పాహారం అని టిఫిన్స్ మాత్రమే చేసి ఉండే పద్ధతులు చెప్పారు. ఎవరెవరు అంటే స్ట్రైన్ అవుతారో వాళ్ళ బట్టి ఆ నియమాలు పాటించుకోవడం, ఇది వాళ్ళకి. వాంగ్ నియమం మాట్లాడకుండా ఎవరిని కూడా నొప్పించకుండా అందరినీ, అంటే భవానీ దీక్ష చేసినప్పుడు ఎలాగైతే అందరినీ భవానీ భవానీ అని పిలుస్తారు, ఎందుకు పిలుస్తారు? ఎప్పుడైనా ఆలోచించారా ఎందుకు పిలుస్తారు? అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి అని పిలుస్తారు.
స్వామి అంటారు.
అంటే వాళ్ళు ఏ దేవతారాధన చేస్తున్నారో ఆ దేవతారూపంగానే అందరినీ చూడడం, చూడడం పోయి పిలవడం మాత్రమే మిగిలింది.
అందరిలోనూ చూడ్డం.
ఇప్పుడు భవానీ భవానీ అని పిలుస్తారు, పిలిచిన వాళ్ళల్లో భవానీని చూడగలగాలగా. అంటే సాక్షాత్తు అమ్మవారే అన్నిటి యందు ఉంది. అన్నిటి యందు ఉన్నప్పుడు ఒకళ్ళు కోపం తెప్పించారు, అరవగలుగుతామా వాళ్ళ మీద?
తిట్టలేం కదా, దేవుణ్ణి తిట్టలేం కదండి.
ఒకళ్ళ మీద ద్వేషం వస్తుందా? ఒకళ్ళ మీద ఈర్ష్య వస్తుందా? అది లేని స్టేజ్కి వెళితే 9 రోజులు నిజంగా ఈర్ష్యాసూయలు రాగద్వేషాలు లేకుండా మనం కనుక మనల్ని మనం అప్పుడు మనం ఒరిజినాలిటీ ఏంటో మనకు కనిపిస్తుంది.
రైట్,
నిజంగా మనకి మనం అద్దంలో చూసుకున్నట్టు చూసుకుంటే 9 రోజుల తర్వాత నిరంతరం ఇలాగే ఉంటే ఎంత బాగుంటుందో అనే ఆలోచన తీసుకొస్తుంది.
బాగుంటుంది.
కాబట్టి దీక్షా పద్ధతులన్నీ కూడా మనకి చెప్పారు.
డెఫినెట్లీ ఇవైతే మనం పాటించాలి, అంటే మనకి మనం చేయగలం అది, దీనికి ఎక్కడా కూర్చోవాల్సిన అవసరం లేదు. కాబట్టి డెఫినెట్ గా ఈ నియమాలని చేసుకుంటూ ఈసారి డే వైజ్ కూడా ఒకసారి వివరంగా నెక్స్ట్ వీడియోస్ లో మనం మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.